మీ డబ్బులు సంపాదించండి మా సొమ్ము, మా పేరులో మా పార్టీలో నువ్వు ఎమ్మెల్యే, మా పార్టీలో నువ్వు మంత్రి అయినావు, మా సొమ్ము తిని మా కన్ను పొడిచడానికి వస్తే మేము ఊరుకుంటాం. ఇస్తే ఒకవేళ ఇస్తే ఓటుకి రెండు వేలు ఇస్తావు, మూడు వేలు ఇస్తావు, ఎన్నాళ్ళు మనకు వస్తుంది ఒక పూట. దానికి కూడా నేను చెప్తా, మీరు ఆయన ఎంత ఇచ్చినా తీసుకోండి, అది మన సొమ్మే. మన పార్టీలో ఉండి మంత్రిగా ఉండి సంపాదించిన సొమ్ము కాబట్టి మన సొమ్ము మనకి ఇస్తున్నాడు, మనం తింటే తప్పులేదు. మీరు ఏ విధంగా తినాలంటే పొద్దున్నే ఎవరి చేతిలో డబ్బులు పడతాయో మంచి ఒక నాటుకోడి పట్టుకోండి. నాటుకోడి పట్టుకొని బాగా రెండు రొట్లు కాల్చుకొని నాటుకోడి పులుసు ముందు, రెండోసారి ఇంకా రెండు ఎక్కువ ఇచ్చినాడు, ఇంకా రెండు రెండు ఎక్కువ ఇస్తే ఏం చేస్తాం? మధ్యాహ్నానికి మటన్ మటన్ బిర్యానీ తెచ్చుకొని పొద్దున్న ఎట్లా మిగిలింటది షేర్వా, మటన్ బిర్యానీ షేర్వా రెండు కలుపుకోండి. అంత ఇంట్లో మీ వాళ్ళు ఏమంటారు, కాదు మీరే తెచ్చుకుని మీరే వండితే మీరే తింటారు, మాకెట్లా అంటారు. అందుకే మీ మగవాళ్ళు కూడా సేఫ్టీగా మిమ్మల్ని ఏమనుకోకుండా ఉండాలంటే ఒక బాటలు తెచ్చిపెట్టండి. ఇదంతా రూపాయి ఖర్చు లేకోకుండా ఆయన ఇచ్చిన మన ఓటుకి ఇచ్చిన డబ్బులతోనే మీరు తినండి. ఆ రోజు పండగ చేసుకోండి. మధ్యాహ్నం కల్లా అన్ని ముగించుకొని మత్సరంగా పోయి రెండు ఓట్లు ఇస్తారు, రెండు ఓట్లు కూడా ఫ్యాన్ కేసి మళ్ళా ఇంటికి వచ్చి ఫ్యాన్ స్విచ్ ఆన్ చేసుకొని కాలు మీద కాలు వేసుకొని పడుకోండి. పదమూడో తారీఖు పోయినసారి యాభై మినిట్, ఈసారి మన గుంతకల్లు వైపు కన్నెత్తి చూడాలంటే కూడా జారిపోవాల. మనకు పిస్తారు అంటే అవి అంతగా జారిపోవాలి ఆయనకి. కాబట్టి చెప్తా ఉన్నాను, ఎవ్వరు కూడా నమ్మొద్దండి. జగనన్న బంగారు బాతుకుంటున్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు లక్షల రూపాయలు మనకి ఇచ్చినాడు. ఈ రోజు నేను ఒకటే ఎగ్జాంపుల్ చెప్తాను, వాలంటీర్ల విషయంలో తీసుకోండి.